మిత్రులారా నమస్తే. శ్రీమద్భగవద్గీత సాంఖ్య యోగం 68వ శ్లోకము నుండి చివరిదైనటువంటి 72వ శ్లోకం వరకు పారాయణ చేసుకొని భావాలు తెలుసుకొని ఆ పరమాత్ముడి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. తస్మాత్ యస్య మహాబాహో నిగృహీతాని సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమీ యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేః. ఆపూర్యమాణమచలప్రతిష్ఠం సముద్రమాపః ప్రవిశంతి యద్యత్ తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే సశాంతిమాప్నోతి న కామకామీ. విహాయ కామాన్ యః సర్వాన్ పుమాం చరతి నిస్పృహః నిర్మమో నిరహంకారః సశాంతిమధిగచ్చతి. ఏషా బ్రాహ్మీ స్థితిః పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వాస్యామంతకాలేపి బ్రహ్మనిర్వాణమృచ్ఛతి. ఓం ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే సాంఖ్యయోగో నామ ద్వితీయోధ్యాయః. తస్మాత్ యస్య మహాబాహో, గొప్ప బాహువులు కలిగినటువంటి అర్జున కాబట్టి అందువల్ల మిత్రులారా ఒక్కసారి 67వ శ్లోకం యొక్క భావాన్ని గుర్తు చేసుకున్నట్లయితే, సముద్రంలో ఉన్నటువంటి నౌకను పెనుగాలి ఎలా పెడదారి పట్టిస్తుందో, ఎలా నీటిలో ముంచెత్తుతుందో, అలాగే విషయాసక్తి కలిగినటువంటి ఇంద్రియాల వెంట మనస్సు పరిగెత్తినట్లయితే ఆ వ్యక్తి యొక్క వివేకము నశిస్తుంది. కాబట్టి మనోనిగ్రహాన్ని కలిగి ఉంటేనే ప్రజ్ఞ నిలబడుతుంది. కాబట్టి అర్జున, యస్య ఇంద్రియాని, ఎవడి యొక్క ఇంద్రియాలు, ఇంద్రియార్థేభ్య సర్వశః నిగృహీతాని, శబ్దస్పర్శాది విషయాలను సంపూర్ణంగా నిగ్రహిస్తాయో తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత, అతడి యొక్క ప్రజ్ఞ, అతడి యొక్క జ్ఞానము స్థిరంగా నిలబడుతుంది. కాబట్టి ఇంద్రియ నిగ్రహము కలిగి ఉండాలి. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమీ, సకల ప్రాణులకు ఏదైతే చీకటిగా ఉందో తస్యాం జాగర్తి సంయమి, ఆ చీకటి సమయములో, ఆ రాత్రి సమయములో సంయమి, ఇంద్రియ నిగ్రహము కలిగినటువంటి, మనస్సంయమనము కలిగినటువంటి ఆ యోగి మెలకువతో ఉంటాడు.
ఎందుకంటే సమస్త జీవరాశులకు శబ్దస్పర్శాది విషయాల పట్ల అనురక్తి కాబట్టి వారి బాహ్య నేత్రాలకు చీకటవుతూనే ఏమీ కనిపించదు. కాబట్టి వాళ్ళకి అది చీకటి, నిద్రిస్తారు. కానీ యోగి అంతర్నేత్రాలు కలిగినటువంటి వాడు. అతడు శబ్దస్పర్శాది విషయాల యందు అనురక్తి కాక దైవ విషయముల యందు ఆసక్తి కలిగిన వాడు కనుక అతడు మెలకువగా ఉంటాడు. యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేః. సమస్త భూతాలు జాగ్రత్త ఎప్పుడైతే మెలకువగా ఉంటాయో సా నిశా పశ్యతో మునేహే, యోగికి అప్పుడు అది చీకటి. ఎందుకు? ఆ యోగి శబ్దస్పర్శాది విషయాల పట్ల ఏమాత్రము ఆసక్తి లేనివాడు, నిరాసక్తుడు. కాబట్టి ఆ శబ్దస్పర్శాది విషయాలు అతని బాహ్య నేత్రానికి కనిపించవు. సామాన్య మానవులకు కనిపిస్తాయి కాబట్టి వాళ్ళు చురుకుగా ఉంటారు, మెలకువతో ఉంటారు. అతడికి ఆ శబ్దస్పర్శాది విషయాల పట్ల, ఈ జగత్తు పట్ల అతడికి బ్రహ్మసత్యం జగన్మిథ్య అని తెలుసు. కనిపించే జగత్తు మిథ్య కాబట్టి అతడికి ఈ శబ్దస్పర్శాది విషయాల పట్ల ఆసక్తి లేదు కనుక అతడికి చీకటి. అంటే అర్జున, శబ్దస్పర్శాది విషయాల పట్ల కాకుండా దైవ చింతన పట్ల ఆసక్తి కలిగి ఉండు. ఆపూర్యమాణమచల ప్రతిష్టం సముద్రమాప ప్రవిశంతి యద్వత్. సముద్రములోకి రకరకాల నదుల యొక్క నీరు ఎలా ప్రవేశిస్తుందో, నదీనాం సాగరే గతి, నదుల యొక్క నీరంతా సముద్రంలో ప్రవేశించినప్పటికీ ఆపూర్యమాణమచల ప్రతిష్టం, కానీ ఆ సముద్రము నిండు కుండవలే తొనకదు. ఎన్ని నదుల నీళ్లు కలిసినప్పటికీ కూడా అది సంపూర్ణంగా నిండి ఉంటుంది తప్ప దాని చిలియలి కట్ట దాటదు, దాని హద్దు మీరదు. అచల ప్రతిష్టం, నిశ్చలంగా ఉంటుంది. అంటే తుఫాన్లు, ఉప్పెనలు అలాంటి మినహాయింపు పక్కన పెడితే సముద్రం ఎంతో గంభీరంగా నిశ్చలంగా ఉంటుంది. రకరకాల నదులు రకరకాల రంగులతో నీరు ఉంటుంది, రకరకాల రుచులతో కలిగిన నీరు ప్రవేశిస్తుంది. అయినా సముద్రంలో ప్రవేశిస్తూనే నీరు ఉప్పగా ఉంటుంది. ఆ యొక్క మట్టం, సముద్ర మట్టం పెరగదు, తగ్గదు. అలాగే సూర్యుడు గ్రీష్మంలో సముద్రపు నీటిని ఆవిరి చేస్తాడు, అయినప్పటికీ కూడా దాని యొక్క మట్టంలో తేడా కనిపించదు. అంటే అంత నిశ్చలంగా ఉంటుంది. అలాగే స్థితప్రజ్ఞుడు కూడా, అంటే స్థితప్రజ్ఞుణ్ణి సముద్రంతో పోలుస్తూ ఉన్నాడు. తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే సశాంతిమప్నోతి. స్థితప్రజ్ఞునికి కామాహ, కామాహ అంటే ఇక్కడ కోర్కెలని కాకుండా భోగ్య విషయాలు. సమస్త భోగ్య విషయాలు అతడికి ఎదురైనప్పటికీ, అతనికి చేరినప్పటికీ కూడా అతడు ఆ భోగ్య విషయాలతో మమేకము చెందక, ఎలా అయితే సముద్రం నదుల నీరు చేరినప్పటికీ తన ఉపదనాన్ని కోల్పోకుండా, తన మట్టాన్ని తగ్గిపోకుండా ఎలా గంభీరంగా నిశ్చలంగా ఉందో, స్థితప్రజ్ఞుడు కూడా సమస్త భోగ్య విషయాలు తన దరికి చేరినప్పటికీ తాను శాంతిగా ఉంటాడు. సశాంతిమప్నోతి, శాంతిని పొందుతాడు. నకామకామి, విషయవాంఛలు కలిగినటువంటి వాడికి మాత్రం శాంతి ఉండదు. విహాయ కామాన్ యః సర్వాన్ పుమాం చరతి నిస్పృహః. యః పుమాన్, ఏ మనుజుడు సర్వాన్ కామాన్ విహాయ సమస్త కోర్కెలను వదిలేస్తాడో, నిస్పృహ వాటి యందు ఆసక్తి లేకుండా ఉంటాడో, నిర్మమః నిరహంకారః ఎటువంటి మమకారము అహంకారము లేకుండా ఉంటాడో ఆ కోర్కెల పట్ల, సశాంతి మధిగచ్చతి, అలాంటి వాడు శాంతిని పొందుతాడు. కాబట్టి కోర్కెలను జయించాలి, జితేంద్రియుడు కావాలి, సంయమనశీలి కావాలి. అలా ఉన్నప్పుడు అతడు శాంతిని పొందుతాడు అర్జున. ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి. అర్జున, ఈ స్థితిని బ్రాహ్మీ స్థితి అంటాం. ఇంద్రియాలను జయించినటువంటి స్థితి, నిష్కామ స్థితి, ఎటువంటి కోర్కెలు లేనటువంటి స్థితి, దైవధ్యానము పట్ల ఆత్మచింతన కలిగినటువంటి ఈ స్థితినే బ్రాహ్మీ స్థితి అంటాం. నైనాం ప్రాప్య విముహ్యతి, ఈ స్థితిని పొందినవాడు తిరిగి మోహమును పొందడు. స్థిత్వాస్యామంతకాలేపి, అంత్యకాలంలో ఈ యొక్క బ్రాహ్మీ స్థితిని కలిగి ఎవడైతే కలిగి ఉంటాడో బ్రహ్మ నిర్వాణం రుచ్చతి, అలాంటి వాడికి బ్రహ్మానంద రూపమైనటువంటి మోక్షము పొందగలుగుతాడు. అలాంటి వాడు ఆ బ్రహ్మానందమైనటువంటి కైవల్యాన్ని, మోక్షాన్ని పొందుతాడు అర్జున. ఇది ఉపనిషత్ సారమైనటువంటి, ఉపనిషత్తులలో చెప్పబడినటువంటి, బ్రహ్మ విద్య అయినటువంటి, యోగశాస్త్రమైనటువంటి, శ్రీకృష్ణార్జుల సంభాషణ అయినటువంటి భగవద్గీతలోని రెండవ అధ్యాయమైన సాంఖ్యయోగంలోనిది. మిత్రులారా, మరో చక్కటి కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.